Hi friends, how are you? Welcome back to our channel Sravani Vlogs. ఈరోజు అయితే మీకు Chennai shopping మాల్లోని పట్టు శారీస్లో ప్రైస్లో హై క్వాలిటీ Pattu sarees అయితే చూపించబోతున్నానండి. ఎవరు వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ప్రతి ఒక్క శారీ యొక్క కాస్ట్ అయితే నేను మెన్షన్ చేశాను. ఎక్కడ వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు అయితే చూడండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఈ Chennai shopping mall బ్రాంచ్ వచ్చేసి మదీనాగూడ అండి ఇది. నెక్స్ట్ ఈ శారీ వచ్చేసి మనకి 2 పీసెస్ 1498 రూపీస్ ఆ ప్రైస్లో అయితే వచ్చేస్తుందండి. బార్డర్ వచ్చేసి బిగ్ బార్డర్ అండి. కాఫీ కలర్లో అయితే వచ్చేసింది. మొత్తం ఫ్లవర్ డిజైన్లో అయితే వచ్చేసిందండి. మనకి కాఫీ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో అయితే వచ్చేస్తుందండి శారీ. మనకి మొత్తం కూడా మంచి ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చేస్తుందండి. సిల్వర్ కలర్లో అయితే షేడ్ అయితే ఉందండి, బాగుంది. నెక్స్ట్ ఈ శారీ వచ్చేసి 2 పీసెస్ 1798 రూపీస్ ఆ ప్రైస్లో అయితే వచ్చేస్తుంది. ఇది వచ్చేసి సెల్ఫ్ బార్డర్ అండి, బిగ్ బార్డర్తో అయితే వచ్చేస్తుంది. మన వన్ శారీ వచ్చేసి మనకి 800 రూపీస్ ఆ ప్రైస్లో అయితే వచ్చేస్తుంది. మొత్తం సిల్వర్ కలర్తో అయితే ఫ్లవర్స్ అయితే ఇచ్చేసారండి, చాలా బాగుంది ఇది కూడా. నెక్స్ట్ ఈ శారీ వచ్చేసి మనకి మెరూన్ కలర్ బార్డర్తో అయితే వచ్చేస్తుంది. 15% డిస్కౌంట్లో మనకి వచ్చేసి 1615 రూపీస్ ఆ ప్రైస్లో అయితే వచ్చేస్తుంది. మనకి మంచికి పికాక్ అండ్ ఫ్లవర్ డిజైన్తో అయితే వచ్చేసిందండి. ఇది కూడా బిగ్ బార్డర్తో అయితే వచ్చేసింది. మనకి మెరూన్ అండ్ గ్రే కలర్లో అయితే వచ్చేసిందండి. ఇది కాంబినేషన్ మొత్తం పికాక్తో అయితే మొత్తం డిజైన్ అయితే వచ్చేసిందండి శారీ మొత్తం కూడా. నెక్స్ట్ ఈ శారీ వచ్చేసి మనకి 1498 రూపీస్కి 2 పీసెస్ అండి. వన్ పీస్ వచ్చేసి మనకి 750 రూపీస్ ఆ ప్రైస్తో అయితే వచ్చేస్తుంది. ఇది వచ్చేసి సెల్ఫ్ బార్డర్ అండి, బిగ్ బార్డర్తో అయితే వచ్చేస్తుంది. మొత్తం ఫ్లవర్ డిజైన్తో అయితే ఉందండి బార్డర్ అంతా కూడా. ఈ విధంగా అయితే ఉందండి మొత్తం శారీ మొత్తం కూడా ఫ్లవర్స్తో అయితే. నెక్స్ట్ ఈ శారీ వచ్చేసి మనకి 1498 రూపీస్కి 2 పీసెస్ అండి. ఇది కూడా సేమ్ అండి, సేమ్ డిజైన్తో అయితే ఉంది, కానీ కలర్ కాంబినేషన్ అయితే చేంజ్ అంతే. నెక్స్ట్ ఇది వచ్చేసి బ్లాక్ బార్డర్లో అయితే ఉంది మొత్తం. నెక్స్ట్ ఈ శారీ వచ్చేసి మనకి 1798 రూపీస్కి 2 పీసెస్ అండి. వన్ శారీ వచ్చేసి మనకి 800 రూపీస్ ఆ ప్రైస్లో అయితే వచ్చేస్తుంది. మొత్తం మనకి గోల్డ్ కలర్ బార్డర్తో అయితే వచ్చేస్తుంది. గోల్డ్ అండ్ మనకి రెడ్ కలర్ కాంబినేషన్లో అయితే వచ్చేస్తుందండి. ఇలా చిన్న చిన్న బుట్టీస్ అయితే ఇచ్చేసారండి గోల్డ్ తోటి. నెక్స్ట్ ఈ శారీ వచ్చేసి మనకి 1398 రూపీస్కి 2 పీసెస్ అండి. వన్ శారీ వచ్చేసి మనకి 700 రూపీస్ ఆ ప్రైస్లో అయితే వచ్చేస్తుంది. బార్డర్ వచ్చేసి బిగ్ బార్డర్ అండి. మనకి మెరూన్ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో అయితే వచ్చేస్తుంది ఈ శారీ. మొత్తం సిల్వర్ కలర్లో అయితే అక్కడక్కడ ఫ్లవర్స్ అయితే ఇచ్చేసారండి. ఇది కూడా చాలా బాగుందండి మనకి శారీ. నెక్స్ట్ ఈ శారీ వచ్చేసి మనకి 15% డిస్కౌంట్లో 11. నెక్స్ట్ ఈ శారీ వచ్చేసి మనకి ఆరెంజ్ కలర్ బార్డర్ బిగ్ బార్డర్తో అయితే వచ్చేస్తుందండి.
ఆరెంజ్ అండ్ మన ఎల్లో కలర్ కాంబినేషన్లో అయితే వచ్చేసిందండి శారీ. మొత్తం చెక్స్ డిజైన్లో అయితే వచ్చేసిందండి శారీ, చాలా బాగుంది ఇది. నెక్స్ట్ ఈ శారీ వచ్చేసి మనకి 1498 రూపీస్కి 2 పీసెస్ అండి. వన్ పీస్ వచ్చేసి మనకి 700 రూపీస్ ఆ ప్రైస్లో అయితే వచ్చేస్తుంది. ఇది వచ్చేసి మెరూన్ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్తో అయితే వచ్చేస్తుంది. మొత్తం మనకి అక్కడక్కడ మనకి చిన్న చిన్న బుట్టీస్ అయితే ఇచ్చేసారు. ఫ్లవర్ డిజైన్ అండ్ చిన్న చిన్న బుట్టీస్తో అయితే ఉందండి శారీ మొత్తం కూడా. నెక్స్ట్ ఈ శారీ వచ్చేసి మనకి 1498 రూపీస్కి 2 పీసెస్ అండి. వన్ పీస్ వచ్చేసి మనకి 700 రూపీస్ ఆ ప్రైస్లో అయితే వచ్చేసింది. సెల్ఫ్ బార్డర్ అయితే వచ్చేసింది. మొత్తం మనకి రెడ్ కలర్లో అయితే వచ్చేసిందండి శారీ మొత్తం కూడా. ఇది కూడా చిన్న చిన్న బుట్టీస్ వచ్చి మధ్యలో ఫ్లవర్స్ అయితే వచ్చేసాయండి. నెక్స్ట్ ఈ శారీ వచ్చేసి మనకి 1498 రూపీస్కి 2 పీసెస్ అండి. వన్ పీస్ వచ్చేసి మనకి 700 రూపీస్ ఆ ప్రైస్లో అయితే వచ్చేస్తుంది. సెల్ఫ్ బోర్డర్తో అయితే ఉందండి, బిగ్ బార్డర్ అండి. మొత్తం వీటిలో అయితే చాలా కలర్ కాంబినేషన్స్లో అయితే ఉన్నాయండి సేమ్ ఇదే ప్యాటర్న్లో శారీస్ అయితే. నెక్స్ట్ ఈ శారీ వచ్చేసి మనకి 1098 రూపీస్ ఆ ప్రైస్లో అయితే 2 పీసెస్ అయితే వస్తాయండి. వన్ పీస్ వచ్చేసి మనకి 550 రూపీస్ ఆ ప్రైస్లో అయితే వచ్చేస్తుంది. మనకి ఇది వచ్చేసి బిగ్ బార్డర్తో అయితే ఉందండి. మనకి ఇది బ్లూ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్తో అయితే వచ్చేస్తుంది. పట్టులో అయితే ఉందండి, మొత్తం ఫ్లవర్ డిజైన్తో అయితే వచ్చేసింది. నెక్స్ట్ ఈ శారీ వచ్చేసి మనకి 1598 రూపీస్కి 2 పీసెస్ అండి. మొత్తం వైలెట్ కలర్లో అయితే వచ్చేసింది బార్డర్ అంతా కూడా. మనకి వన్ శారీ వచ్చే 800 రూపీస్ ఆ ప్రైస్లో అయితే వచ్చేస్తుంది. ఇది కూడా చాలా బాగుందండి శారీ. నెక్స్ట్ శారీ వచ్చేసి మనకి 1498 రూపీస్కి 2 పీసెస్ అండి. వన్ పీస్ వచ్చేసి మనకి 750 రూపీస్ ఆ ప్రైస్లో అయితే వచ్చేస్తుంది. మనకి బార్డర్ వచ్చేసి పింక్ కలర్లో అయితే ఉందండి. పింక్ లోటస్ ఫ్లవర్తో అయితే ఉంది, బిగ్ బార్డర్తో అయితే వచ్చేసింది. ఈ శారీ వచ్చేసి మనకి 717 రూపీస్ ఆ ప్రైస్లో అయితే వచ్చేస్తుంది. మనకి maroon and black colour కాంబినేషన్తో అయితే వచ్చేసిందండి ఈ శారీ. బార్డర్ వచ్చేసి మనకి శారీ అంతా కూడా బ్లాక్ కలర్లో అయితే వచ్చేసింది. నెక్స్ట్ ఈ శారీ వచ్చేసి మనకి 15% డిస్కౌంట్లో 1190 రూపీస్ ఆ ప్రైస్లో అయితే వచ్చేసింది. మనకి బ్లూ కలర్ బార్డర్తో అయితే వచ్చేసింది. స్మాల్ బార్డర్ అండి, బ్లూ అండ్ రెడ్ కలర్ కాంబినేషన్తో అయితే వచ్చేసింది. షైనింగ్ అయితే బాగుందండి, బాగుంది శారీ. నెక్స్ట్ ఈ శారీ వచ్చేసి మనకి 1998 రూపీస్కి 2 పీసెస్ అండి. వన్ పీస్ వచ్చేసి మనకి 1000 రూపీస్ ఆ ప్రైస్లో అయితే వచ్చేస్తుంది. గ్రీన్ అండ్ మనకి ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్తో అయితే వచ్చేసింది శారీ. మొత్తం కూడా లైన్ వైజ్గా సిల్వర్ కలర్ కాంబినేషన్తో అయితే వచ్చేసిందండి శారీ. లైన్ వైజ్గా అయితే వచ్చేసిందండి. నెక్స్ట్ ఈ శారీ వచ్చేసి మనకి 1598 రూపీస్కి 2 పీసెస్ అండి. వన్ పీస్ వచ్చేసి మనకి 800 రూపీస్ ఆ ప్రైస్లో అయితే వచ్చేస్తుంది. ఎల్లో కలర్తో అయితే ఉందండి శారీ మొత్తం కూడా బాగుంది. నెక్స్ట్ ఈ శారీ వచ్చేసి మనకి 15% డిస్కౌంట్లో 1096 రూపీస్ ఆ ప్రైస్లో అయితే వచ్చేస్తుందండి. మనకి వైలెట్ అండ్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్తో అయితే వచ్చేసింది ఈ శారీ. బార్డర్ అంతా కూడా మనకి ఫ్లవర్ డిజైన్తో అయితే వచ్చేసిందండి. బాగుందండి శారీ, షైనింగ్ అయితే బాగుందండి. నెక్స్ట్ ఈ శారీ వచ్చేసి 2 పీసెస్ మనకి 1798 రూపీస్కి ఆ ప్రైస్లో అయితే వచ్చేస్తుంది. వన్ శారీ వచ్చేసి 900 రూపీస్ ఆ ప్రైస్లో అయితే వచ్చేసింది. మనకి ఇది వచ్చి బ్లాక్ అండ్ సిల్వర్ కలర్ కాంబినేషన్తో అయితే వచ్చేసిందండి శారీ.
చాలా బాగుందండి ఇది కూడా. శారీ వచ్చేసి మనకి 2 పీసెస్ 1698 రూపీస్ ఆ ప్రైస్లో అయితే వచ్చేసింది. వన్ శారీ వచ్చేసి మనకి 850 రూపీస్ ఆ ప్రైస్లో అయితే వచ్చేస్తుంది. మనకి వైలెట్ కలర్ బార్డర్తో అయితే వచ్చేసింది. బిగ్ బార్డర్తో మొత్తం ఫ్లవర్ డిజైన్తో అయితే వచ్చేసిందండి. శారీ మొత్తం కూడా చెక్స్ వైజ్గా అయితే ఉంది. నెక్స్ట్ ఈ శారీ వచ్చేసి మనకి 2 పీసెస్ 1998 రూపీస్ ఆ ప్రైస్లో అయితే వచ్చేసింది. మనకి వైలెట్ అండ్ బ్లాక్ కలర్ కాంబినేషన్తో అయితే వచ్చేసిందండి శారీ. చాలా బాగుంది ఇది కూడా. నెక్స్ట్ ఈ శారీ వచ్చేసి మనకి 2 పీసెస్ 1498 రూపీస్ ఆ ప్రైస్లో అయితే వచ్చేసింది. వన్ శారీ వచ్చేసి మనకి 750 రూపీస్ ఆ ప్రైస్లో అయితే వచ్చేసింది. ఆరెంజ్ అండ్ మనకి పింక్ కలర్ కాంబినేషన్తో అయితే వచ్చేసిందండి శారీ. నెక్స్ట్ ఈ శారీ వచ్చేసి మనకి పింక్ కలర్లో అయితే వచ్చేసిందండి. 700 రూపీస్ ఆ ప్రైస్లో అయితే వచ్చేసింది. సెల్ఫ్ బోర్డర్ అయితే వచ్చేసింది. మనకి వచ్చేసి ఇది పింక్ కలర్లో అయితే వచ్చేసింది. మొత్తం మనకి గోల్డ్ కలర్ షైనింగ్తో అయితే వచ్చేసిందండి శారీ. నెక్స్ట్ ఈ శారీ వచ్చేసి మనకి 1042 రూపీస్కి వన్ పీస్ అండి. మనకి పింక్ అండ్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్తో అయితే వచ్చేసింది. బిగ్ బార్డర్తో అయితే ఉందండి. ఇది కూడా చాలా బాగుందండి. మొత్తం మనకి సిల్వర్ కలర్ డిజైన్తో అయితే వచ్చేసింది. లీఫ్ డిజైన్లో అయితే వచ్చేసిందండి శారీ మొత్తం కూడా. షైనింగ్ అయితే చాలా ఉందండి. ఇది బాగుంది. ఈ శారీ వచ్చేసి మనకి 435 రూపీస్ ఆ ప్రైస్లో అయితే వచ్చేసింది. మనకి బిగ్ బార్డర్తో అయితే ఉందండి. ఇది మనకి బ్లాక్ అండ్ ఎల్లో కలర్ షేడ్లో అయితే వచ్చేసింది. ఫ్లవర్ డిజైన్తో అయితే ఉందండి శారీ. నెక్స్ట్ ఈ శారీ వచ్చేసి మనకి 1498 రూపీస్కి 2 పీసెస్ అండి. Please like and share and subscribe the Sravani Vlogs.